ఇంకా అర్థం చేసుకుంటే ఎలా అండి మీ అడ్రస్ చెప్పండి నేను ఎక్కడికి వస్తాను ఏదో ఒక కారణం పెట్టుకొని రోజు నన్ను కలవాలని చూస్తున్నారు అదేంటండి మీరు రాక నేరు రాక నా సెల్ నా దగ్గరికి ఎలా వస్తుంది ఎవరు ఇంకెవరు నీ కోడలు విను విను హలో రోడ్ క్రాస్ చేసే వాళ్ళకి హెల్ప్ చేయటం సూసైడ్ చేసుకునే వాళ్ళని కాపాడి పెళ్లి చేయటం స్ట్రీట్ ఫైట్ చేయడం కాదు మిస్ అయిన సెల్ ఎలా రాబట్టుకోవాలో సెల్ ఉన్న అమ్మాయిని ఎలా పట్టుకోవాలో కూడా తెలుసుకోవాలి హలో హలో మిమ్మల్ని పట్టుకోవడం నాకు చాలా ఈజీ పట్టుకుంటా పట్టుకుంటా మిమ్మల్ని ఎలా పట్టుకోవాలో ఎక్కడ పట్టుకోవాలో నాకు బాగా తెలుసు చూసావా మీ అయోధ్యరాముడు ఎన్ని డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడుతున్నాడు మీకు అంత ఈజీ అయితే పట్టుకోండి ఓకే మీరు మరీ అంత ముచ్చట పడితే మీ సరదా నేనెందుకు కాదంటాను పట్టుకుంటా ఏంటో అలా చూస్తున్నారు ఇప్పటివరకు నువ్వు చాలా మంచివాడివి బుద్ధిమంతుడివి అనుకున్నాను మీ నాన్న చెప్పినట్టు నువ్వు అయోగ్యరాముడివేరా నాన్న ఎలా నమ్మకుండా ఉంటానరా ఆయన లైఫ్ లో ఫస్ట్ టైం చెప్పి నిజం ఇది అది కాదమ్మా నువ్వేం చెప్పదు అన్ని నాకు తెలుసు నువ్వు వెళ్ళి కోడలు తీసుకురాపో ఓహో మీరు అలా ఫిక్స్ అయిపోయారా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయాం పట్టుకుంటాను పట్టుకుంటాను అని ఫోన్ కాదురా నువ్వు చేతులే పట్టుకుంటావో కాళ్ళే పట్టుకుంటావో ఆ అమ్మాయిని పట్టుకురా నువ్వు రావే ఇప్పుడు ఎలా పట్టుకోవాలి ఒరే బావా నీకి హాట్ చూస్తా మన చందుగారి షోప్ లో టోటల్ ఫెయిల్యూర్ అట రే ఇడియట్ నువ్వు మనిషివేనా అమ్మా వదిలేదు ఫోన్ మ్యారేజ్ తెలుసా నీకు ఫోన్ ఎవరు ఎత్తారో ఏంటో తెలుసుకోకుండా బావా శోభనం క్యాన్సర్ అని గేదిలో కలుస్తామేంట్రా సారీ సారీ మేడం మా బాబు ఫోన్ కూడా మాట్లాడుతుంది మధ్యలో పెట్టే ఓర్ నాయను పొద్దున్నే ఆడపిల్ల చేత అక్షింతలు తిన్నానేంటి రాంగ్ నంబర్ యాక్సిడెంట్ ఈ సార్ నెంబర్ కరెక్ట్ కొట్టాలి నైన్ ఎయిట్ ఫోర్ ఒరే బాబా నీకి హాట్ చూస్తా మన చందు గారి చూపడం టోటల్ ఫెయిల్యూర్ నీకు ఈ విషయం చెప్తాను ఫోన్ చేస్తే రాంగ్ నెంబర్ లో కాదు పిల్లకి రే బక్రా

అసలు మా బాబు ఫోన్ నెంబర్ మీ దగ్గరికి ఎలా వచ్చింది అసలు ఎవరు నీ బయోడేటా ఏంటి బయోడేటా నీకెందుకురా రాబేటా నిన్నటి వరకు ఈ ఫోన్ నీ బావదే ఈ రోజు నుంచి నీ చెల్లి తన్నయ్యా చెల్లె ఎవరి ఆకాశవాణి చెల్లి బేట అంటుంది బర్రె అంటుంది బద్మాష అంటుంది చివర్లో అన్నయ్యా అంది ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఎవరెక్కడ ఉన్నారో అర్థం కావట్లేదు అవును ఇంతకీ బావెక్కడున్నాడు ఈ ప్రాజెక్ట్ ఫైల్స్ అన్ని హైదరాబాద్ బ్రాంచ్కి పంపించండి

ఫోన్ తీసిందా ఎదురుగా ఉంటే చెప్పు తీసేది అప్పటికే ఫోన్ లో తుక్కు రేగ కొట్టిందనుకో ఒక ఆడపిల్ల చేతి అంత ఘాటుగా నాటుగా తిట్టించుకోవడం లైఫ్ లో ఫస్ట్ టైం రా బాధపడుతున్నావా ఫోన్ లో బండ బుద్ధి తిరితే బాధపడరా అయినా అమ్మాయి విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు ఇంకా కన్ఫర్మ్ కాలేదు కదరా ఎందుకు అవ్వలేదు ఇదేమైనా రైల్వే రిజర్వేషన్ వెంటనే కన్ఫర్మ్ అయిపోవడానికి నాకు కన్ఫర్మ్ అయింది ఎలా తెలుసు ఫోన్ చేసి ఇది నా భావ నెంబర్ కదా అన్నాను దాకా ఇది నీ భావ నెంబర్ ఈ రోజు నుంచి నీ చెల్లి నెంబర్ అనుకోవాలి అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టే కదా నాకున్న రాజు ప్రకారం కన్ఫర్మ్ అయినట్టే బావా మరి అయితే ఈ మాట చెప్పకుండా తప్పించుకు తిరుగుతున్నాయి తప్పించుకు తిరుగుతుందా ఎక్కడికి పోతుంది బావా సిటీ మొత్తం రెడ్ అలర్ట్ ప్రకటిస్తే నమ్మట్లేదా నీ కుళ్ళు మా అమ్మ ఎప్పుడు చెప్తుండేది మన మనసులో ఒకళ్ళ గురించి ఒక మంచి మాట అనుకున్నా ఒక మంచి పని తల ఎలాగైనా అమ్మాయిని పట్టుకోవాలంటే ఇలా తిరిగి సినిమా తీసుకొచ్చేవాడు పొద్దు నుంచి షాపులు సెంటర్లు జంక్షన్లు అన్ని తిరిగాం నువ్వు రిలాక్స్ అవ్వాలని కదా సినిమా తీసుకొచ్చింది నా సిస్టర్ని ను పట్టించే బాధ్యత నాది నువ్వు రిలాక్స్ సినిమా చూడు సునీత గారు అది నిజమైతే

బ్రెయిన్ బానే పనిచేస్తుంది బ్రెయిన్ ఏంటి అదృష్టం కూడా పనిచేసింది ఎందుక నవ్వు ఇప్పుడు వరకు దొరకను దొరకను అన్నారుగా ఇప్పుడు రెడ్ హండ్రెడ్ పట్టేస్తున్నా ఇంపాసిబుల్ ఇట్స్ పాజిబుల్ లైక్ అట్ నేను కూడా అదే సినిమా చూస్తున్నాను అన్న చిరంజీవి దయ వల్ల తమరు దొరికిపోయారు జై చిరంజీవ అయ్యో చచ్చు ఏమైంది నా హీరో కూడా ఇదే థియేటర్ లో ఉన్నాడు అంటే మా సిస్టర్ దొరికిపోయింది అన్నమాట చెప్తే విన్నావా హైట్ తక్కువని తక్కువగా చూడొద్దమ్మా అమ్మాయి ఎలా పట్టుకోవాలో ఆలోచించు అది వేరే సింపుల్ బావా ఇక్కడ నుంచి మళ్ళీ రింగ్ కొట్టు ఏ సైడ్ నుంచి రింగ్ వస్తుందో ఆ సైడ్ వెతికితే ఈజీగా దొరికిపోతుంది కొట్టు చెప్తా కొట్టు చెప్తా కొట్టు అవుట్ ఆఫ్ కవరేజ్ అని వస్తుందా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే తన అవుట్ ఏరియాలోకి కవర్ చేయమని అర్థం పద చెప్తా ఎలా పట్టుకోవాలరా సీట్ టు సీట్ వదుకుదాం పద చెప్తా సిస్టర్ సిస్టర్ ఫోన్ సిస్టర్ చెప్పారు కదా బాపు బొమ్మలా ఉంటుంది ఏమై కదా పరా ఇది కాదు అయ్యో మళ్ళీ వస్తున్నారే నా పని ఫినిష్ నన్ను బర్రీ అంటవా మా బావ ఇది కాదు సిస్టర్ బావ సిస్టర్ అయ్యో ఏయ్ ఎవరా నువ్వు నా వైఫ్ది సారీ సార్ సిస్టర్ నా కూడా ఎఫెక్ట్ ఉండదు అనుకోలేదు సిస్టర్ ఏయ్ ఎవరయ్యా మీరు ఏమిటి మీ కోలా అది కాదండి వీడి సిస్టర్ సినిమాకి వచ్చింది ఏ సీట్ లో ఉందో వెతుకుదామని అంటే సినిమా జరిగేటప్పుడే వెతకాలా సినిమా అయిపోతే మా సిస్టర్ దొరకదు సార్ సినిమా అయిపోయాక ఎలాగో బయటికి వస్తుందిగా అప్పుడు వెతుకు పట్టుకోండి అలాగే సార్ అన్నీ సినిమా చూస్తా ఇస్వర్డ్ కూడా ఆవేశం వస్తుంది బయటికి ఇప్పుడు ఏం చేద్దాం రా ఏముంది బావా సినిమా వదిలిపెట్టిన తర్వాత ఈ గేట్ నుంచి ఆ గేట్ నుంచి రావాలి కాబట్టి ఇద్దరు నేను చెక్ పోస్ట్ పెడతాం నువ్వు ఇక్కడ పెట్టి నేను అక్కడ పెడతా అవును నీ చెల్లు నువ్వు చూడలేదు కదా ఎలా గుర్తుపడతావు అంతమైన అమ్మాయి కనబడింది అనుకో బావా అని ఒక కూర్ చేస్తా నువ్వు వచ్చి లెక్క చేతు కానీ గుడ్ ఐడియా రాటెల్ ఎలా ఆంటీ పెద్ద ఆంటీ చెకింగ్ ఆఫీసర్స్ లాగా డోర్స్ దగ్గర నిలబెట్టారు ఏంటి బాయ్ ఒట్టి చూపులేనా ఏమైనా బుకింగ్ లో నా కోసం పెద్ద వాళ్ళే వేసినట్టున్నారు మామూలు వల ఐరన్ వాళ్ళ అయినా నన్ను పట్టుకోవడం మీ వల్ల కాదు అది చూద్దాం ఈ రోజు ఎలా తప్పించుకుంటారో చూస్తాను ఏం చూసేది నేను ఆల్రెడీ తప్పించుకుని బయట నుంచి మాట్లాడుతున్నాను నీకంత సీన్ లేదమ్మా సీన్ ఉందా సినిమా ఉందా చెప్పాల్సింది మీరు కాదు మీకు తోకగా ఒక బేస్ ఫెలో చెకింగ్ ఆఫీసర్ గా పెట్టారుగా వెళ్ళి వాడిని అడగండి వాడి చంపు మీద టచ్ చేసి మరీ వెళ్ళాను

మళ్ళీ ఎవరిదైనా షాప్ నుంచి వెళ్ళిపోయిందా సారీ మేడం మీరా మీకు ఎన్నిసార్లు చెప్పాలరా ఫోన్ చేయగానే హలో అనాలి అని మళ్ళీ పొరపాటు జరిగింది మేడం సూర్య పొజిషన్ ఎలా ఉందని టెన్షన్ లో సూర్య చెప్పి మీకు ఫోన్ చేశానండి సూర్య పొజిషన్ ఏమైంది అతనికి యాక్సిడెంట్ అయిందని ఫ్రెండ్ చెప్పాడు మేడం యాక్సిడెంట్ నేను విన్న నిజమో కాదో కన్ఫర్మ్ చేసుకుందాం ఫోన్ చేస్తున్నానండి యాక్సిడెంట్ ఎక్కడైంది అయింది ఎక్కడ ఏదో తెలియదండి లాజరస్ హాస్పిటల్ లో జాయిన్ చేశారని తెలిసింది ఏమండి ఇంకోసారి ఫోన్ చేయండి తప్పైంది పెట్టండి ప్లీజ్ kau kelas khas perlawanan